అందరూ బీఆర్ఎస్ పార్టీ కోటేసి రేవంత్ రెడ్డికి ఒక గుణపాఠం చెప్పాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చినాం. గత రెండు సంవత్సరాల నుండి మాకు నీళ్లు లేవు, కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉండలేదు, తర్వాత రైతు బంధు భరోసా మాకు పెట్టుబడి లేదు, మళ్ళీ దళారుల దగ్గరికి పోయి మళ్ళీ అప్పులు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. ప్రెసెంట్ యూరియా బస్తా కోసం ఒక రెండు మూడు రోజులు నిలబడితే తప్ప యూరియా బస్తా దొరకలేదు. రెండు సంవత్సరాల నుండి మేమంతా కష్టపడుతున్నాం. కానీ ప్రశాంతత ఇప్పుడు ఒకవేళ అపోజిట్ క్యాండిడేట్ ఎవరు ఉన్నారంటే చిన్న శ్రీశైలం యాదవ్ కొడుకు. అంటే చిన్న శ్రీశైలం యాదవ్ అంటే ఆయన పేరు చెప్తేనే హైదరాబాద్ భయపడుతుంది. అటువంటి ఆయన కొడుకు వస్తున్నంటే రేపు పొద్దున మా పరిస్థితి, మా ఏరియాలో మా పరిస్థితి ఏంటిది అని భయపడుతున్నారు.
ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, రైతుకి ఎన్నో అబద్ధాలు చెప్పిండ్రు. ఆటో డ్రైవర్ చూస్తూ ఉంటే సైకిల్ మీద వస్తూ ఉంటే ఆటో డ్రైవర్లు మరి వాళ్ళ గోస మామూలు గోస కాదు. మేము స్కూల్ ఫీజులు కూడా కట్టుకోలేకపోతున్నాం, ఆటోకి అద్దె తీసుకున్నాం, ఆ అద్దె కూడా కట్టలేకపోతా ఉన్నాం. అంటే మోసపోతున్న మాటలు ఎందుకు చెప్పటం?
ఇంకా రైతుల దగ్గర పోయి అరే పదివేలు ఏం కాదు మీకు సరిపోతుంది, పదిహేను వేలు ఇస్తా, అయ్యా మీకు పదివేలు అయినా సరిపోతున్నాయా, పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఏమంటుండు, నాకు కోసుకొని తిన్నా eighteen thousand five hundred crores కన్నా ఎక్కువ రాదు, మీరు ఏమైనా చేసుకోండి అంటుండు. మీ దగ్గర వేల వందల కోట్లు ఉన్నాయి, అక్కడి నుంచి పెడతా అంటే పబ్లిక్ నమ్ముతారు. మీరు రేవంత్ రెడ్డి దగ్గర నుంచి తెస్తారని అబద్ధాలు చెప్పకండి, ఆయననే దివాలా తీసేసింది తెలంగాణ అని చెప్పేసిండు.
నమస్తే, welcome back to our channel. నేను మీ కావేరి మాట్లాడుతున్నా. ప్రెసెంట్ అయితే మనం బీఆర్ఎస్ క్యాంపెయినింగ్ దగ్గరకు అయితే వచ్చేసినాం. ఇక్కడ అయితే జనాలు చాలా మంది కూడా బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్తున్నారు. And at the same time కొంతమంది మాత్రం బీజేపీ అంటున్నారు, కొంతమంది కాంగ్రెస్ అంటున్నారు. సో అసలు ఇక్కడ ఎవరిని గెలిపించాలనుకుంటున్నారో ఒక్కసారి అయితే వాళ్ళ మాటల్లో మాట్లాడి తెలుస్తున్నాం. ఇక్కడ కొంతమంది అభ్యర్థులు ఉన్నారు, కొంతమంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళ వాళ్ళ మాటల్లో కూడా తెలుసుకుందాం. ఇంకా మీరైతే ఆ, రైతు బిడ్డ, మీరు అక్కడ పనిచేస్తూ ఇక్కడ వచ్చి ఇక్కడ ప్రచారంలో మీరు పాల్గొనడానికి అసలు మెయిన్ గల కారణాలు ఏంటంటారు?
మేడం, మాది కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్, జగిత్యాల జిల్లా ప్రెసిడెంట్, కోరుట్ల నియోజకవర్గం. నా పేరు శేఖర్, నేను ఒక ఎర్దని గ్రామానికి ఉప సర్పంచ్ని. ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం అంతా ఒక ఓన్లీ జూబ్లీహిల్సే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క రైతు జూబ్లీహిల్స్ ఎలక్షన్ వైపు చూస్తున్నారు. ఎందుకంటే అలివి కానీ హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డికి ఇది ఒక జూబ్లీహిల్స్ ఇప్పుడు స గెలుస్తేనేమైనా సహకారంగా ఇచ్చినట్టు అవుతుంది, ఓడిపోతే ఇచ్చిన హామీల గురించి మళ్ళొకసారి ఆయనకు ఒక చింపదెబ్బ పెట్టినట్టు చెప్తే నెక్స్ట్ అన్న మళ్ళీ ముందు ముందున్న రెండు సంవత్సరాలు కనీసం హామీలను నెరవేర్చడేమో అని చెప్పి ఆశతోని మేమంతా ఉన్నాం. ఈ జూబ్లీహిల్స్ ప్రజల్ని మేము కోరుతున్నాం ఒకటే, మేము ఇప్పుడు విలేజ్ నుంచి వచ్చి ఒక గ్రామం నుండి వచ్చి ఇక్కడ ప్రచారం ఎందుకు చేస్తున్నాం అంటే మేము ఒక పార్టీ కాదు, మేము ఒక రైతు బిడ్డలం. ఒక పార్టీ పరంగా ఇప్పుడు మనకు బీజేపీ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, తెలుగుదేశం ఎన్నో పార్టీలు ఉన్నాయి. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి ప్రధానమైన ప్రతిపక్షం ఏమో ఏదైతుందో, ఎవరి మధ్య పోటీ జరుగుతుందంటే కాంగ్రెస్కు బీఆర్ఎస్కి మధ్య. కాబట్టి అక్కడ ఓట్లు చీల్చే బదులు చీల్చకుండా అందరూ బీఆర్ఎస్ పార్టీ కోటేసి రేవంత్ రెడ్డికి ఒక గుణపాఠం చెప్పాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చినాం. మేము రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇప్పుడు గత పది సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు కావచ్చు, గత పది సంవత్సరాలు మాకు రైతులకు సమయానికి నీళ్ళు వచ్చేవి, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉండేది. తర్వాత మాకు పెట్టుబడికి మనం మనం పంటలు వేసుకున్న టైంలో పెట్టుబడికి రైతు బంధు వచ్చేది. తర్వాత మాకు ఎరువులు సమయానికి దొరికేవి. తర్వాత అమ్ముకుందామంటే మార్కెట్ యార్డు మాకు లోకల్ని మా గ్రామంలో పెట్టేది. అన్ని సమయానికి వచ్చి మేము రైతులంతా సంతోషంగా ఉన్న పది సంవత్సరాలు. గత రెండు సంవత్సరాల నుండి మాకు నీళ్లు లేవు, కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉండలేదు. తర్వాత రైతు బంధు భరోసా మాకు పెట్టుబడి లేదు. మళ్ళీ దళారుల దగ్గరికి పోయి మళ్ళీ అప్పులు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. ప్రజెంట్ యూరియా బస్తా కోసం ఒక రెండు మూడు రోజులు నిలబడితే తప్ప ఒక యూరియా బస్తా దొరకలేదు. రెండు సంవత్సరాల నుండి మేమంతా కష్టపడుతున్నాం. మా కష్టాలు జూబ్లీహిల్స్ ప్రజలకు చెప్పాలని చెప్పి మేము ఇక్కడ వరకు వచ్చినాం. ఎందుకంటే ఇది ఒక జూబ్లీహిల్స్ ఎలక్షన్లే కాదు, ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరు రైతులు ఇక్కడ ఎలక్షన్ల గురించి చూస్తున్నారు. మేమంతా ఇక్కడ రేవంత్ రెడ్డికి అపోజిట్గా, రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పే విధంగా ఇక్కడికి వచ్చి ప్రచారం చేస్తూ ఉన్నాం. జూబ్లీహిల్స్ ప్రజలను కూడా మేము కోరేది ఒకటే, అయ్యా మీరు జూబ్లీహిల్స్ ప్రజల్ని మేము రైతులందరి తరపున, మన రైతులందరి తరపున, తెలంగాణ రాష్ట్ర ప్రజల రైతులందరి తరపున, ప్రజలందరి తరపున కోరుతా ఉన్నాం. మా రైతులంతా గోసపడుతున్నాం. రెండు సంవత్సరాల నుండి పదిహేను మంచిగా ఉన్నాం, రెండు సంవత్సరాల నుంచి గోసపడుతున్నాం. మేము మిమ్మల్ని కోరేది ఒకటే, మీరు ఓటేసే ముందు ఒక్కసారి మా రైతులను తలుచుకోండి. మేము రెండేళ్ళ నుంచి గోసపడే రోజులు తెచ్చుకోండి. ఇప్పుడు మీరు న్యూస్లలో చూస్తున్నారు, ఎంతో చూస్తున్నారు. యూరియా బస్తా కోసం మేము ఎంత బాధలు పడుతున్నాము, దెబ్బలు పడుకుంటా, కాలు చెప్పులు లైన్లో పెట్టుకుంటా రెండు మూడు రోజులు తిండి తిప్పాలి మన లైన్లో ఉండే తప్ప మాకు ఎరువు బస్తా దొరకలేదు. ప్రతి ఒక్క విషయంలో అంతే ఉంది మాకు. మమ్మల్ని ఒక్కసారి గుర్తు చేసుకొని రైతులకు సహకారంగా ఓటేస్తున్నాం అనుకోండి, రైతులకు సహకారంగా కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీజే బి బీఆర్ఎస్ కోటేయండి. బీజేపీ, ఎంఐఎం, తెలుగుదేశం అని ఎన్నో పార్టీలు ఇప్పుడు నిలబడుతున్నాయి. అవన్నీ ఓట్లు చీల్చే పద్ధతిలో ఉన్నాయి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ కోటేస్తేనే ప్రజా ప్రతిపక్ష ఓట్లు అనేది బీఆర్ఎస్కి పడితేనే అక్కడ మనకు రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పినట్టు అవుతుంది. మీరు ఓటేసే ఒక్క నిమిషం ముందు మీరు ఐదే మా ఐదేళ్ళు నోట్లోకి పోతున్నాయంటే రైతులు ఆ కష్టంతోనే ఆ రైతులు ఇప్పుడు గోసపడుతున్నారు. ఆ రైతులకు సహకారంగా మీరు ఓటేయాలనుకుంటే దయచేసి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కోటేయాలని చెప్పి మేము గ్రామాల తరపున కోరుతా ఉన్నాం.
మరి ఇప్పుడు ఇక్కడ మీరు క్యాంపెయినింగ్ లో మీరు పాల్గొంటున్నారు కాబట్టి ఇక్కడ ఇప్పుడు ప్రజలందరూ ఏం కావాలనుకుంటున్నారు? వాళ్ళు ఏం అంటే కాంగ్రెస్ గెలిపించాలనుకుంటున్నారా లేకపోతే బీఆర్ఎస్?
ఇక్కడ మేము దాదాపు ఇప్పుడు వారం రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాం, ప్రతి ఓటర్ను కలుస్తూ ఉన్నాం. ఎక్కువ మంది ఏంటంటే ఏం కోరుకుంటున్నారంటే ప్రశాంతత. మా మేము మాకు ఇప్పుడు దాదాపు కేసీఆర్ గారు మాకు ఉచితంగా నీళ్ళు ఇచ్చిర్రు, తర్వాత మాకు రోడ్లు బాగా చేసిర్రు, అన్ని బాగా చేసిర్రు. కానీ ప్రశాంతత ఇప్పుడు ఒకవేళ అపోజిట్ క్యాండిడేట్ ఎవరు ఉన్నారంటే చిన్న శ్రీశైలం యాదవ్ కొడుకు. అంటే చిన్న శ్రీశైలం యాదవ్ అంటే ఆయన పేరు చెప్తేనే హైదరాబాద్ భయపడుతుంది. అటువంటి ఆయన కొడుకు వస్తున్నంటే రేపు పొద్దున మా పరిస్థితి, మా ఏరియాలో మా పరిస్థితి ఏంటిది అని భయపడుతున్నారు. ప్రశాంతంగా ఉండాలనుకుంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలనుకుంటే చిన్న శ్రీశైలం రా యాదవ్ కొడుకు నవీన్ యాదవ్ రావద్దు. ప్లస్ కేసీఆర్ గారు చేసిన పనులకు మనం ఆయన ఇంతకుముందు గెలిపించుకున్నాం. హైదరాబాద్ అంతా తెలివైన ఓటర్లు ఉన్నారు కాబట్టి నీ కేసీఆర్ గారిని గెలిపించుకున్నాం. కానీ గ్రామాలలో కొంతమంది ఓట్లు వేయకపోవడం వల్ల కేసీఆర్ గారు పక్కకు ఉండడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు. కేసీఆర్ గారికి కేసీఆర్ గారికి సహకారంగా మళ్ళొకసారి మనం ఓటేసి కేసీఆర్ గారిని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి ఆయనకు ప్రోత్సాహం ఇద్దామని చెప్పి ఎక్కువ మంది ఆలోచిస్తున్నారు.
కానీ ఇప్పుడు Jubilee Hills లో ఉండేటటువంటి వాళ్ళు మాత్రమే బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటాం, గెలుస్తుంది అని అంటున్నారు. అదే ఇప్పుడు బయటకు వెళ్ళి కొంచెం అదర్ వేరే ఎక్కడైనా ఏరియాస్ లో అడిగితే మాత్రం కాంగ్రెసే గెలుస్తుంది అని అంటున్నారు.
అంటే బయట అది సోషల్ మీడియాలో ఏం చేస్తున్నారంటే బయట చెప్పే వాళ్ళు ప్రజలు కాదు, వాళ్ళు ఓటర్లు కాదు, వాళ్ళంతా కాంగ్రెస్ నాయకులు. వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళు మన మౌత్ పబ్లిసిటీ, కాంగ్రెస్ గెలుస్తుంది గెలుస్తుంది అంటే గెలుస్తుందేమో అని ఆశ ఆశ భావంతో ఉన్నారు వాళ్ళు. జూబ్లీహిల్స్ ప్రజలకు వచ్చి ఇప్పుడు మీరు తిరగండి, ఇప్పుడు మనం ఇప్పుడు కలిసిపోదాం, ఇప్పుడు ఒక నాలుగు ఇండ్లు తిరిగితే నాలుగు ఇండ్లలోకి పోతే వాళ్ళు ఏమంటున్నారో ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఒకటే, కేవలం మాకు ప్రశాంతత కావాలా, సో మాకు గోపినాథ్ ఉన్న రోజులు మాకు మంచిగా ఉన్నది, కేసీఆర్ గారు ఉన్న రోజులు మాకు మంచిగా ఉన్నది. ఇప్పుడు Naveen Yadav వస్తే మా పరిస్థితి ఎట్లా ఉంటుందో అని భయపడుతున్నారు ఓటర్లు. ఓటర్గా వచ్చేవాళ్ళు కూడా అంత రౌడీల్లాగా ఇంత గడ్డాలు పెట్టుకొని ఇంత పెట్టుకొని ఏ మాకు ఓటేయండి, మా కాంగ్రెస్ పార్టీ ఓటేయండి బెదిరించుకుంటూ అడుగుతున్నారట వాళ్ళు చెప్తున్నారు ప్రజలు. ఇప్పుడు వాళ్ళు కోరుకునేది ఒకటే, గోపినాథ్ గారి భార్య సునీతమ్మ వచ్చింది. గోపినాథ్ గారు మాకు మూడు సార్లు మాకు పనులు చేసి పెట్టారు. వారికి వారు గెలిచి వాళ్ళే కాన్స్టిట్యుయెన్సీ కాబట్టి వారిని కంటిన్యూషన్గా వాళ్ళ సునీతమ్మని గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నారు.
కానీ సునీతమ్మని జాలి కొద్ది గెలిపించాలనుకుంటున్నారు అని కొంతమంది అంటున్నారు, మీరేం చెప్తారు?
ఇప్పుడు సునీతమ్మని జాలితో కాకుండా బాధ్యత. ఇప్పుడు మాగంటి గోపినాథ్ గారు మూడు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉండి ప్రజలందరినీ బాధ్యతగా చూసుకున్నారు. ఇప్పుడు ఆ ఇంటికి మొగదిక్కు లేకుండా పోయింది. ఇద్దరు చిన్న ఆడపిల్లలు, ఆ చిన్న బాబు ఉన్నాడు. సునీతమ్మకు బా ఇన్ని రోజులు వాళ్ళ కుటుంబము బాధ్యత జూబ్లీహిల్స్ చూసుకున్నది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రజలు సునీతమ్మను బాధ్యతగా చూసుకోవాలని చెప్పి ఆమెకు భరోసా ఉండాలంటే ఆమెను నాయకురాలుగా ముందడుగు ఉంచితే ఆమెతో పాటు మేమందరం ఉంటాం, ఆమె బాగుంటుంది, మేమంతా బాగుంటామని చెప్పి ఆలోచిస్తున్నారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున వెంగళరావు నగర్ డివిజన్లో శ్రీనివాస్ కాలనీ వెస్ట్, వెంగళరావు నగరు, మధురానగర్ ఏ బ్లాక్లో, ఏబీ బ్లాక్లో ప్రచారం జరుగుతూ ఉంది. మనం మన మాగంటి సునీతమ్మ ఇంటింటికి వెళ్ళి అందరినీ ఒకసారి గుర్తు చేసి మాగంటి గోపీనాథ్ గారు చేసిన కార్యక్రమాలు గుర్తు చేసి ఆమె ఓటు అడగడం జరుగుతుంది. మంచి స్పందన వస్తుంది. లేడీస్లో ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మమేకం అయిపోయి వాళ్ళతో ఇక్కడ జరిగిన అభివృద్ధి గురించి చాలా ప్రస్ఫుటంగా ఈమె దగ్గర ఆమె దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్తో వాళ్ళతో మాట్లాడటం జరుగుతుంది. మంచి మంచి ఇక్కడ మంచి రెస్పాన్స్ ఉంది. Plus at the same time ఇప్పుడు ఇక్కడ కూడా మన పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున చేసే ప్రచారంలో మనం చాలా ముందంజలో ఉన్నాం. ఇప్పటికే ఓటర్ని ఒక్కొక్క ఓటర్ని రెండు సార్లు మూడు సార్లు కలిసి వాళ్ళకన్నీ ఓటుకి వచ్చే విధంగా, అందరూ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా వాళ్ళకి వాళ్ళ బూతులు, వాళ్ళ ఎక్కడన్నా బూతులు పెరిగినా కూడా వాళ్ళ బూత్ ఏ ఓటు ఎటు ఎటు షిఫ్ట్ అయిపోయింది అని డేటాతో సహా మొత్తం ఇవ్వటం జరుగుతుంది పార్టీ తరఫున. మంచి ఇక్కడ ప్రచారం చాలా ఉధృతంగా జరుగుతుంది. మా విజయం ఎవరు ఆపలేనిది. Thank you.
మరి ఇప్పుడు ఇక్కడ Jubilee Hills డివిజన్ లో కాంగ్రెస్ గెలుస్తుంది అంటారా, బీజేపీ గెలుస్తుంది అంటారా?
బీజేపీ అసలు ఇక్కడ గెలిచే అవకాశం లేదమ్మా. బీజేపీ ఎక్కడో ఉంది, బీజేపీతో అయ్యేది కాదు. వాళ్ళకి పోయినసారి ఇచ్చిన ఓట్లు కూడా మళ్ళీ తెచ్చుకోవడం కష్టమే. ఇక్కడ బీఆర్ఎస్ఏ ఫస్ట్ ప్లేస్లో ఉంది. గోపీనాథ్ గారు చేసిన కార్యక్రమాలే ముందున్నాయి. సో అదే మేము ముందుండి నడిపిస్తున్నాము, అదే చెప్తున్నాం జనాలకి. చాలామంది వాళ్ళు మాకు గుర్తు చేస్తున్నారు, ఒకటి రెండు మేము మర్చిపోయిన కార్యక్రమాలు ఏమన్నా ఉంటే మొన్న అప్పుడు మీరు అది చేశారు కదా, ఇది చేశారు కదా సార్, అప్పుడు వచ్చిండు కదా, ఇప్పుడు వచ్చిండు కదా అని వాళ్ళే మమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. మనకి లేడీస్ తరఫున కానీ, గృహిణీలు కానివ్వండి, ఇక్కడ కాలనీలో ఉద్యోగులు కానివ్వండి, చిన్న చిన్న వ్యాపారస్తులు కానివ్వండి, రెస్పాన్స్ చాలా బాగా ఉంది. మేడంని బాగా రిసీవ్ చేసుకుంటున్నారు.
కానీ ఇప్పుడు మేడం కొంచెం బాధలో ఉన్నారు కాబట్టి ఆమెతో పాటు అంతమంది ఆడవాళ్ళందరూ బయటకు వచ్చి ఆమెను సపోర్ట్ చేయడం జరుగుతుంది, ఆమెను గెలిపించాలనుకుంటున్నారు అని అంటున్నారు కొంతమంది. ఏం చెప్తారు?
అదే పక్కా గెలుపు, గెలుపు ఆమెది, అనుమానం ఏం లేదు.
అంటే జాలి కొద్దీ ఆమెను గెలిపించాలి.
జాలిపి ఒక్కటే కాదమ్మా, ఈమె కూడా ఈమె అభ్యర్థిగా డిసైడ్ అయిన కాడి నుంచి ఆమె ఏమేం చేయాలో ఏమేం చేయాలో చాలా కృతనిశ్చయంతో ఉన్నారు. ఆమెకు ఆమె ప్రూవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఆమె ఇంతకుముందు కూడా ఏమి తెలియకుండా ఏం లేదు, ఆమె గోపీనాథ్ గారికి అండదండలు ఇస్తూనే ఉన్నారు. ఒకసారి బయటకు వచ్చినట్లు మీకు అనిపిస్తుంది కానీ మేము పాత వాళ్ళం కాబట్టి మాకు తెలుసు. ఆమె ఇంతకు ముందు కూడా క్రియాశీలకంగానే ఉన్నారు, కాకపోతే బ్యాక్గ్రౌండ్లో ఉండేవాళ్ళు. సో అన్ని రకాల కార్యక్రమాలు ఆమె చేయడానికి రెడీగా ఉన్నారు. కొంతమంది అనుకుంటున్నారు ఆమె సైలెంట్ అది ఇదని. ఆమె వస్తే అన్ని రకాలు ఆ గోపీనాథ్ గారిని మరిచే విధంగా అన్ని ప్రోగ్రామ్స్ చేయడానికి సన్నిద్ధమై ఉంది, గెలవబోతుంది. మేము మళ్ళీ గోపీనాథ్ గారి ఒరవడి మళ్ళీ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నాం.
సో ఇక్కడ అయితే ఒక పెద్ద మనిషి ఉన్నారు. ఈయనైతే భద్రాచలం నుండి సైకిల్ పైన పాదయాత్ర చేసుకుంటా వచ్చినారంట కేసీఆర్ మీద ఉన్న అభిమానం కొద్దీ. సో ఒక్కసారి అయితే ఆయనతో మాట్లాడదాం, ఆయన మాటల్లో ఆయన ఏం చెప్తారో ఒక్కసారి అయితే తెలుసుకుందాం. అంటే ఇక్కడ ప్రచారం జరుగుతుందని తెలిసి భద్రాచలం నుండి ఇక్కడ వరకు వచ్చినారంటే ఆయనకు నిజంగా కేసీఆర్ సార్ అంటే ఎంత అభిమానం ఉందో ఇక్కడే అర్థమవుతుంది. ఒక్కసారి అయితే ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సో సార్ చెప్పండి, మీరు భద్రాచలం నుండి ఇక్కడ వరకు రావడానికి గల మెయిన్ కారణం ఏంటి అంటారు?
కేసీఆర్ గారు చేసినట్టు మాకు రైతు కుటుంబంలో రైతుకి మోసం చేసినట్టు కసితో భద్రాచలం నుంచి వచ్చిన కసితో మాకు ఇచ్చినటువంటి యూరియా కానీ ఆపత్ బంధులు ఇచ్చినటువంటి మరి అమౌంట్ ఇస్తున్నా అది కూడా ఏమలే.
ప్రసాద్.
ఏంటంటే విషయం ఏంటంటే కేసీఆర్ గారిని మరి రేవంత్ రెడ్డి గారు ఎన్నో తిట్లు తిట్టింది. అది నీ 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 మీ రైతులుగా మేము తిడతా ఉన్నాం. యూరియాకి మరి రెండు రోజులు మూడు రోజులు అక్కడ కాపు కాసి మరి పంట ఎండిపోతా ఉన్నా నీళ్ళు ఇవ్వకుండా ఎన్నో గోస చేసినటువంటి ఈ రేవంత్ రెడ్డి గారిని మరి ఓడించాలనే ఉద్దేశంతో భద్రాచలం అంటే ఈ విధంగా సైకిల్ మీద రావడం జరిగింది. మరి బీఆర్ఎస్ పార్టీగా ఒక పార్టీ కాదులే కానీ ఒక పార్టీ జెండా కట్టుకొని మరి రైతు వచ్చిందంటే మేము ఆలోచించ కోరుతా ఉన్నాం.
కానీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిపాలనకి కాంగ్రెస్ పరిపాలనకి అసలు తేడాలు ఏమున్నాయి?
ఏ తేడా ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి మేడం, నాలుగు వందల పది హామీలు ఇచ్చిండ్రు, ఎన్నో హామీలు ఇచ్చిండ్రు, రైతుకి ఎన్నో అబద్ధాలు చెప్పిండ్రు.
ఎందుకంత కసి మీద వచ్చినారు మీరు?
ఆటో డ్రైవర్ ఇవాళ చూస్తూ ఉంటే సైకిల్ మీద వస్తూ ఉంటే ఆటో డ్రైవర్లు మరి వాళ్ళ గోస మామూలు గోస కాదు. మేము స్కూల్ ఫీజులు కూడా కట్టుకోలేకపోతున్నాం, ఆటోకి అద్దె తీసుకున్నాం, ఆ అద్దె కూడా కట్టలేకపోతా ఉన్నాం. అంటే మోసపోతున్న మాటలు ఎందుకు చెప్పటం? మరి మరి మంచిగా మేము మేము మంచిగా బతికే ఉన్న రోజుల్లో మరి మేము మోసపోయాము, ఓటేసాము, మేము ఈకన్నా మోసపోతున్నారు. విషయం ఏంటంటే నువ్వు మోసపోతే మాటలు ఎందుకు చెప్పాలా? ఎందు ఎవడేమనండి హామీలు, అది కరెక్ట్ కాదు కదా. హామీలు ఇచ్చి మోసపోతే గద్దె ఎక్కడానికి తప్ప నువ్వు చేసింది ప్రజలకి మేలు చేసిన కార్యక్రమం కాదు. ఎక్కడ అడిగినా కానీ సైకిల్ మీద వస్తామన్నా పంతొమ్మిది తారీఖున భద్రాచలం సైకిల్ మీద బయలుదేరిన కానించి ఎక్కడ అడిగినా కానీ, ఏ రైతుని అడిగినా, మరి ఆటో డ్రైవర్ని అడిగినా కానీ, సామాన్య మానవుడు అడిగినా కానీ, ఒక విద్యార్థిని అడిగినా కానీ, ఒక మీడియా బిడ్డను అడిగినా కానీ, అన్నా మేము మేము కాంగ్రెస్కి ఓటేసి మోసపోయాం, ఈ తప్పనిసరిగా ఈ యొక్క మరి రానున్న ఎన్నికల్లో కానీ ఏ ఎన్నికల్లో కానీ తప్పనిసరిగా మేము బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తామని ప్రజలు కోరుతా ఉన్నారు.
కెమెరా చూసి చెప్పండి.
ప్రజ ప్రజలు కోరుతా ఉన్నారు తప్పనిసరిగా కారు గుర్తు ఓటు ఎక్కడికి వెళ్ళినా కానీ మరి నేను ప్రతి గల్లీ గల్లీ తిరుగుతా ఉన్నా, ఎవరిని అడిగినా కానీ కారు గుర్తుకి కారు గుర్తుకేసి గతంలో ఓటు వేసి మరి కాంగ్రెస్ ఓటు మోసపోయింది చెబుతారు. జూబ్లీ హైడ్రా చెప్పుకోవాలంటే హైడ్రా మరి పేద ప్రజల్ని నెత్తుకొట్టి మరి పేద ప్రజల్ని మరి తోసేసి నువ్వు ఎందుకయ్యా హైడ్రాతోని ప్రజలను మోసం చేసినావు ఆయన అందరికీ తెలుసు కదా. విషయం ఏంటంటే అది తప్పు. మేము సపోర్ట్ చేస్తాం, ఏంటంటే రైతు బిడ్డగా సపోర్ట్ చేస్తాం ఈ యొక్క ప్రభుత్వాన్ని, కానీ మోసపోని చేయొద్దు. మోసం చేసి ఆస్తులు సంపాదించుకొని చేసిన కార్యక్రమం కరెక్ట్ కాదని కోరుతా ఉన్నాం.
సార్, కాంగ్రెసా బీఆర్ఎస్ సార్?
మీ అందరికీ తెలుసు, గత పదిహేను రోజుల నుంచి మేము పాలకుర్తి నియోజకవర్గం నుంచి ఇక్కడికి ప్రచారం రీత్యా ఇక్కడికి రావడం జరిగింది. కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఎర్రబెల్లి గారి దయాకర్ రావు గారి ఆధ్వర్యంలో ఇవాళ పదిహేను రోజుల నుంచి ఇక్కడ ప్రచారం చేయడం జరుగుతుంది మాగంటి సునీత గారి గెలుపు కోసం. అట్లనే ఇక్కడ నుంచి మంచి స్పందన ఉన్నది. కేసీఆర్ గారిని పోగొట్టుకున్నాము. అట్లనే గోపీనాథ్ గారి అకాల మరణము మమ్మల్ని ఎంతో బాధిస్తుంది. నేనున్నా ఎప్పుడు పిలిచినా నేను ఉన్నా పిలిస్తే పలికే నేతగా గోపి గోపన్నకి ఇక్కడ మంచి పేరున్నది. దాన్ని ఓటు ఓట్ల రూపంగా మలుచుకోవడానికి ఇక్కడ వీళ్ళు చేసే రౌడీ ఇదాన్ని, గుండా ఇదాన్ని ఇక్కడ క్యాడర్కి అండదండలుగా ఉండడానికి పెద్దలు పార్టీ పిలుపు మేరకు ఇక్కడికి మేము అరవై నియోజకవర్గాల ముఖ్య నాయకులము ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నాము. బూతు బూతున, వాడ వాడన, ఇంటి ఇంటిన ప్రచారం చేస్తుంటే మహిళల నుంచి కానీ, గృహిణుల నుంచి కానీ, వృద్ధుల నుంచి కానీ పదే పదే వాళ్ళు మంచి స్పందన వస్తుంది. రెండు వేల ఐదు వందలు ఇస్తా అని మోసం చేసిండు, మాకు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తా అని మోసం చేసిండు, ఉద్యోగాలు ఇస్తా అని మోసం చేసిండు. అట్లనే మేము మధురా నగర్లో తిరుగుతుంటే ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం బాగున్నది, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ట్యాంకర్లు అవసరం లేకుండే, ఇప్పుడు ట్యాంకర్లతో నీళ్లు తెచ్చుకోవడం మాకు ఇబ్బంది అవుతుందని ప్రతి ఇంట్లో గుర్తు చేసుకుంటారు. అట్లాగే వాటర్తో పాటు కరెంటు ప్రాబ్లం కూడా ఉందని పదే పదే వాళ్ళు మాకు మీరు చేసిన మంచిది మాకు ఎప్పుడు గుర్తొస్తుంది, దేవుడి విలువ కూడా దయం ఉన్నప్పుడే తెలుస్తుంది కదా. అట్లనే ఆ దేవుడి విలువ, కేసీఆర్ గారి విలువ, బీఆర్ఎస్ పార్టీ విలువ, గోపీనాథ్ గారి విలువ ఇవాళ వాళ్ళు లేనప్పుడు మాకు అర్థమవుతుందని వాళ్ళు మనం గుర్తు చేస్తున్నారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మంచి మెజార్టీతో గెలుస్తుందని మాకున్న సర్వే ప్రకారంగానే మేము ఫీల్డ్ మీద తిరుగుతున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది.
ఓకే, మరి ఇప్పుడు ఇక్కడ ప్రజలు ఏమంటున్నారు సార్, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు?
వాళ్ళు ఒకటే కోరుకునేది, గత రెండు సంవత్సరాల నుంచి అభివృద్ధికి దూరం అయిపోయినాము. రియల్ ఎస్టేట్ పడిపోయింది. దాదాపుగా ఇక్కడ గజం రెండు లక్షలు, మూడు లక్షలు, లక్షన్నర పలికేది ఉన్నది, కానీ కొనడం అమ్మడం ఆగిపోయింది. చాలా మధ్యతరగతి కుటుంబాలు రియల్ ఎస్టేటే అంటే రియల్ ఎస్టేట్ అనేది ఒక పదం, కానీ దాంట్లో కన్స్ట్రక్షన్ నుంచి మొదలు పెడితే ఎలక్ట్రీషియను, బిల్డర్లు, మీడియేటర్లు, ప్లాటు, రిజిస్ట్రేషను, ఎన్నో వ్యాపారాలు దాంతో ముడిపడి ఉన్నాయి. అది ఆగిపోవడం వల్ల మధ్యతరగతి కుటుంబాలు, దిగువ మధ్యతరగతి కుటుంబాలు చాలా ఇబ్బందులు పాలవుతున్నాయి. ఎందుకంటే అందరికీ ఉద్యోగాలు ఉండవు కాబట్టి ప్రైవేట్ సెక్టార్లో రియల్ ఎస్టేట్ అనేది ఒక పెద్ద సంస్థ, అది నగరానికి బేసే ఉన్నది కాబట్టి వంద శాతం ఈ కాంగ్రెస్ ఓడిపోతేనే మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది అనేది ఒక పాజిటివ్ మూడ్ వస్తుంది జనాల్లో కానీ, వ్యాపారస్తులు కానీ, పెట్టుబడిదారులు కానీ. కాబట్టి జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటేనే మాకు ఎట్టి పరిస్థితుల్లో ముందుంటుందని ఆ పాజిటివ్ వైపు కోసం జనాలు వే వేచి చూస్తారు. నవంబర్ పదకొండవ తారీఖు ఎప్పుడు వస్తుందని కారు గుర్తు మీద వాళ్ళ ఓటు వేయడానికి ఉత్సాహంగా ఉన్నారు.
సార్ చెప్పండి, కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీయా సార్?
కాంగ్రెస్తో ప్రచారంలోనే లేదు, బీజేపీతో అసలు ఇప్పుడు మొన్ననే క్యాండిడేట్ డిక్లేర్ చేసినారు. ఆయన ఎక్కడ తిరగాలి ఆయన గల్లీలు తెలియదు. ఇప్పుడు బీఆర్ఎస్ అంటే ప్రతి ఒక్క ఇంట్లో వెళ్ళిపోయింది. ప్రతి ఒక్క డోర్ కొట్టగానే మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినాం, లాస్ట్ టైం బీ బీఆర్ఎస్కే వేసినాం, ఇప్పుడు బీఆర్ఎస్ఏ అంటున్నారు. కేసీఆర్కి అభిమానులు ప్రతి ఒక్క ఇంట్లో కనిపిస్తున్నారు. మేము ప్రచారం పోతున్నాం, ఉట్టిగానే రెండు మూడు సార్లు పోతే సార్ మీరు రాకండి, మేము ఆల్రెడీ ఫిక్స్ అయినాం, వన్ ట్వంటీ ఫైవ్ బూత్ మాది, ప్రతి ఒక్క door to door thousand fifty votes ఉన్నాయి. ప్రతి ఒక్క ఇంటికి పోతే ఆల్రెడీ చెప్తున్నారు సార్ మీరు ఉట్టిగానే వస్తున్నారు, ఆల్రెడీ మేము డిసైడ్ అయిపోయినాము, బీఆర్ఎస్కే ఓటు వేస్తాం, కేసీఆర్ సార్కే ఓటు వేస్తాం, ఎందుకంటే మేము లాస్ట్ టైం బి కేసీఆర్కే వేసి బీఆర్ఎస్కే వేసినాము, ఈసారి బి అట్లే వేస్తాం. అంటే కొంచెం మంది అంటున్నారు మన వాళ్ళే మేము ఓడిపోయినామంటే మేము ఎక్కడ తప్పు చేయలేదు సార్, ఊర్లలో కొంచెం తప్పు అయింది, ఇప్పుడు ఊరోళ్ళలో బి తిట్టుకుంటున్నారు ఎందుకు కాంగ్రెస్కి వేసినారని. ప్రతి ఒక్క మోసం ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి అంత పార్టీ అంతా అంత అబద్ధాలే. ఎక్కడైనా బాండ్ పేపర్ అన్నారు, ఒక డిగ్రీ కాగానే స్కూటీ అన్నారు, ఇంట్లో మహిళలు ఉంటే రెండు వేల ఐదు వందలు అన్నారు, ఇంట్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటే రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తా అన్నారు. మా ఎవరైనా పెళ్ళి అయితే రేవంత్ రెడ్డి అన్నాడు, అరే లక్ష రూపాయలు ఏమిస్తారు, ఏం మెడల్ లేకుండా అమ్మాయికి అట్లే పంపిస్తారా, నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. ఇగో తులం బంగారం లేదు, ఏం లేదు. ఇంకా రైతుల దగ్గర పోయి అరే పదివేలు ఏం కాదు మీకు సరిపోతుంది, పదిహేను వేలు ఇస్తా, అయ్యా మీకు పదివేలైనా సరిపోతున్నాయా, పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఏమంటుండు, నాకు కోసుకొని తిన్నా eighteen thousand five hundred crores కన్నా ఎక్కువ రాదు, మీరు ఏమైనా చేసుకోండి అంటుండు. ఇప్పుడు మొన్న నవీన్ Naveen Yadav ఏమంటుండు, నేను సికింద్రాబాద్కి డెవలప్ చేస్తా, నేను కేసీఆర్ అన్న దగ్గర రేవంత్ రెడ్డి అన్న దగ్గర కూర్చొని ఫండ్స్ తెస్తా. అరే రేవంత్ రెడ్డి అన్ననే ఇక్కడ పోయి ఫండ్స్ లేవు, ఢిల్లీ దగ్గర పోతే చెప్పులు ఎత్తుకొని పోతున్నారు అని ఆయన బాజాబ్తా చెప్తుండు. అరే నవీన్ అన్న మీరు ఎక్కడి నుంచి తెస్తారు ఫండ్స్, ఎక్కడి నుంచి తెస్తారు? సరే మీ దగ్గర ఫుల్ ఆస్తులు ఉన్నాయి, మీ దగ్గర వేల వందల కోట్లు ఉన్నాయి, అక్కడి నుంచి పెడతా అంటే పబ్లిక్ మీద నమ్ముతారు. మీరు రేవంత్ రెడ్డి దగ్గర నుంచి తెస్తారని అబద్ధాలు చెప్పకండి.
ఆయననే దివాలా తీసేసింది తెలంగాణ అని చెప్పేసిండు. నేను ఒకటే మాట చెప్తా, మన స్టేట్లో ఎప్పుడైనా ఎవరికైనా అప్పు, ఎవరైనా మనం జనరల్లీ అందరిపైన అప్పు ఉంటుంది. అప్పు తీసుకోవడానికి ఏం చేస్తాం మనము? మంచిగా అరే అప్పు ఉన్న తర్వాత లేదని చూపించుకుంటాం. మంచిగా తయారయ్యి ఒక వైట్ షర్ట్ వేసుకొని, ఉంగరాలు లేకుండా రోల్ గోల్ వేసుకొని పోయి అప్పు అడతాం, అప్పు తీసుకొని వస్తాం. ఈయన డైరెక్ట్గా నా స్టేట్లో ఏం లేదు, మేము బికారీ అయిపోయినామంటే ఎవరు అప్పు ఇస్తారు పోయి? ప్రతి ఒక్క స్టేట్కైనా యుఎస్ ఇప్పుడు అప్పులో కూలిపోయింది, యుఎస్లో ఒక్క రూపాయి లేదని ట్రంప్ ఇప్పుడు అన్ని ట్యాక్స్ పెడుతుండు. ప్రతి ఒక్క కంట్రీకైనా స్టేట్కైనా అప్పు లేకుండా నడవదు. మన అప్పు తెచ్చుకోవాలంటే మన స్టేట్ మంచిగా ఉంది, మన దగ్గర డెవలప్మెంట్ మంచిగా ఉంది, మన దగ్గర డెవలప్ అవుతుంది, తెలంగాణ పది సంవత్సరాలు ఎంత డెవలప్ అయిందని చెప్పాలి. ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నా, టెన్ ఇయర్స్ నుంచి మన దగ్గర ఎన్ని అయింది? One twenty five feet Ambedkar statue అయింది, మిషన్ భగీరథ నలభై వేల కోట్లు పెట్టి వేసినారు, మళ్ళా కాళేశ్వరం లక్ష ఇరవై వేల కోట్లు వేసి పెట్టినారు. ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది, ఇప్పుడు ఒక ఇటుకైనా పెట్టినారా? ఇక్కడ ఒక ఇటుక లేదు, ఒక ఓపెనింగ్ లేదు. ఫిఫ్టీ ఫ్లైఓవర్స్ అయినాయి కేటీఆర్ టైంలో. కేసీఆర్ చేసినారు, కేటీఆర్ మున్సిపల్ మినిస్టర్ ఉంటే కేటీఆర్ అయినా ఫిఫ్టీ ఫ్లైఓవర్స్ చేసినారు. వీళ్ళు ఏమైనా ఒక్క ఫ్లైఓవర్ అయినా పెట్టినారా? ఎక్కడైనా ఎక్కడైనా శంకుస్థాపన చేసినారా? ఎక్కడ లేదు. ఈ వీళ్ళకి ఏం నాలెడ్జే లేదు ఎట్లా స్టేట్ నడిపించాలి, అంత లాస్లో అయిపోయింది. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఈ ఊర్లో అయినా కానీ ఎక్కడైనా ఇప్పుడు ఏ ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్ పెట్టలేకపోతున్నారు. సర్పంచ్ ఎలక్షన్ ఎందుకు పెడతలేరు? ఎప్పుడో ఫిబ్రవరిలో పెట్టాలి, ఇప్పుడు నవంబర్ వచ్చేసింది, ఎలక్షన్స్ లేదు. ఇప్పుడు కార్పొరేట్ ఎలక్షన్స్ ఇప్పుడు పెట్టారు, ఇక టూ త్రీ ఇయర్స్ దాకా పెట్టారు. ఎందుకంటే వన్ ట్వంటీ ఫైవ్ ఎమ్మెల్యేస్ మన వాళ్ళే ఉన్నారు, వన్ ఫిఫ్టీ కార్పొరేటర్స్ ఎమ్మెల్యేస్ సెగ్మెంట్స్లోనే ఉన్నారు. ఈ కాంగ్రెస్ అసలు కార్పొరేట్ ఎలక్షన్ పెట్టలేరు. ఈ ఎలక్షన్ బాజప్తా B R S twenty twenty five thousand మెజార్టీతో గెలుస్తుంది. జై కేసీఆర్, జై కేటీఆర్, జై సుధీర్ అన్న.
చెప్పండి సార్, బీజేపీయా, BRS, Congress?
BRS.
BRS. ఎందుకంత గట్టిగా ఫిక్స్ అయిపోయి ఉన్నారు?
ఆయన చేసిన అభివృద్ధి మాకు చాలా సంతోషం. ఇప్పుడు ఈ ఇరవై రెండు నెలల్లో రెండు సంవత్సరాలల్లో చేసినది అంత శూన్యం, ఏం అభివృద్ధి కనపడట్లేదు. ఎందుకంటే ఇస్తానన్న ఈ ఈ ముసలోళ్ళకు పింఛను కానీ మాట తప్పారు ఇచ్చేటి, మన కోడళ్ళకు వాళ్ళకు వీళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇస్తానన్న ఇస్తలేరు. అవ్వకు నాలుగు వేలు ఇస్తా అన్నారు, తాతకు నాలుగు వేలు ఇస్తా అన్నారు, వికలాంగులకు ఆరు వేలు ఇస్తా అన్నారు, ఆ వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు, దళిత బంధు పన్నెండు లక్షలు ఇస్తా అన్నారు. ఏది ఇస్తలేరు వాళ్ళు. ఈ హైడ్రా తీసుకొచ్చి మొత్తం ఆగమాగం చేస్తారు. కూలీనికి కూలి దొరుకుతలేదు, ఏదైనా పని చేసుకుందామంటే పని దొరుకుతలేదు. అందుకని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంత దారుణంగా అయింది.
చెప్పండి మరి, ఇక్కడ ఇప్పుడు ఆరు ఏవైతే మీరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు రేవంత్ రెడ్డి సార్, మరి దాని గురించి ఏం చెప్తారు మీరు?
ఆరు గ్యారంటీలు ఏడిస్తాడమ్మా, ఆరు గ్యారంటీలు లేదు, ఏది లేదు, ఒక్క గ్యారంటీ లేదు, ఒక్కటే గ్యారంటీ, అది బస్సు అని పెట్టిండు. ఆ బస్సులో లేడీసే కొట్టుకుంటారు. అందులో ఆడోళ్లకు ఫ్రీ అన్నాడు, మొగోళ్లకు డబ్బులు ఛార్జ్ చేసిండు. ఏడికన్నా పోదామని అంటే కాదు. నా భార్య నేను ఇద్దరం పోతే భార్యకు లేదు టికెట్, నాకున్నది, నాకు డబ్బులు తీసుకుంటారు. ఇక అది ఏమి ఉచితాలు ఏమి ఏ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే నచ్చలేదమ్మా.
మరి మీకు ఏ ఆరు గ్యారంటీలలో ఒక్కటన్నా వచ్చింది అని ఇక్కడ ఎవ్వరు కూడా కరెక్ట్ గా రెస్పాన్స్ అవ్వలేదా?
ఏది ఆరు గ్యారంటీలలో ఒక్కటి సుధా వచ్చింది లేదు. ఆ ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, ఇందిరమ్మ ఇండ్లు లేదు. మొత్తం అంతా పైరోకులు. ఆ ఏదన్నా బోర్ వేయించుకున్నా పైరోకే, ఇల్లు కట్టినా పైరోకే, లంచాలు అడగడం ఇదంతా జరుగుతుంది. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఏదీ లేదు ఈ రెండు సంవత్సరాల పరిపాలనలో.